Audio Jungle.
ఆనాటి బడ్జెట్ సమావేశాలు మొత్తానికి మొత్తం నన్ను సండ్ర వెంకట వీరయ్య గారిని బహిష్కరించడం జరిగింది. ప్రతిసారి బడ్జెట్ సమావేశాల ముందల ఎవరైతే సభ్యులు ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తారో, ప్రభుత్వ తప్పిదాల తెలియజెప్పడానికి ఆ మోతాదులో నిరసన తెలుపుతారో ఆ సభ్యులను సభలో లేకుండా చూసుకోవడానికి మామ అల్లుళ్ళు కలిసి ఆడుతున్న నాటకం. మీరు పాత రికార్డులను తిరిగేయండి. రెండు వేల పదిహేడు బడ్జెట్ సమావేశాలలో గవర్నర్ ప్రసంగం సందర్భంగా నేను సండ్ర వెంకట వీరయ్య గారు చిన్న తప్పు చేయకపోయినా ఆనాడు మా ఇద్దరిని బడ్జెట్ సమావేశాల మొత్తం బహిష్కరించారు. ఇవాళ బహిష్కరించడానికి Revanth Reddy సభలో లేడు కాబట్టి ఆ వేటు కోమటిరెడ్డి మీద వెయ్యడానికి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రభుత్వాన్ని నిలదీస్తూ కేసీఆర్ గారి మీద పోటీకి సిద్ధం, కేసీఆర్ గారిని ఓడిస్తా అని ప్రజల ముందర ఏదైతే పోరాటం చేస్తున్నాడో దానికి భయపడి కోమటిరెడ్డి బీసీల వ్యతిరేకను, బీసీల మీద దాడి చేసిండను మభ్యపెట్టడానికి ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని టార్గెట్ చేసుకొని ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. నేను అడుగుతున్న పెద్దల్ని, స్వామిగౌడ్ గారిని, ఈరోజు ఈ పత్రిక నమస్తే Telangana, ఇక్కడ స్వామిగౌడ్ గారి స్టేట్మెంట్ ఉంది. గవర్నర్ గారి ప్రసంగం ముగిసే సందర్భంగా Congress Party సభ్యులు నిరసన తెలిపినారు. ఆ తర్వాత జాతీయ గీతాలాపన జరిగింది. ఆ తర్వాత నేను గవర్నర్ గారిని పంపించిన తర్వాత ముఖ్యమంత్రి గారు నన్ను ఆదేశించిండ్రు, నువ్వు పోయి ఆసుపత్రిలో చేరు అని. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు నేను సరోజిని ఆసుపత్రిలో చేరినా అని చెప్పి కౌన్సిల్ చైర్మన్ స్వామి గౌడ్ గారు ఇక్కడ ప్రకటన ఇచ్చిండు. ఇది వేరే పత్రిక కాదు, ఇది నమస్తే Telangana, కేసీఆర్ గారి సొంత పత్రిక ఇది. ఈ నమస్తే Telangana లో కౌన్సిల్ చైర్మన్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, మిత్రులారా దీన్ని జూమ్ చేసి తీసుకోండి, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేను సరోజిని ఆసుపత్రిలో చేరినా అని చెప్పి పెద్దలు స్వామి గౌడ్ గారు వారే స్వయంగా ప్రకటించిండ్రు, నమస్తే Telangana పత్రికలో ప్రచురించిండ్రు. అంటే నిజంగా మీరు ఆలోచన చేయండి, కాలుకో చెయ్యికో దెబ్బ తగిలితే మనం ఓర్చుకుంటాం కావాలంటే పది పదిహేను నిమిషాలు. కన్నుకు దెబ్బ తగిలితే ఒక్క క్షణమైనా ఓర్చుకోగలమా? కన్నుకు తగిలిన మరు క్షణం చెయ్యి అడ్డం పెట్టుకుంటాం, దస్తి అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే నీళ్లు గారకుండా తూడ్చుకుంటూ కూర్చుంటాం. కానీ కోమటిరెడ్డి గారు మైకు విసిరిన టైం చూడండి మీరు. తర్వాత ఎంతసేపు స్వామి గౌడ్ గారు, కౌన్సిల్ చైర్మన్ గారు ఏమాత్రం కదలకుండా మంచిగా ఏ బాధ లేకుండా కూర్చున్నాడో ఆ వీడియోలు చూడండి. వారు గవర్నర్ గారిని జాతీయ గీతం, గవర్నర్ గారి ప్రసంగం ముగింపు, గవర్నర్ గారిని సాగనంపడం, ఆ తర్వాత కేసీఆర్ని కలవాలంటే పదిహేను ఇరవై నిమిషాలు మినిమం పడుతుంది. పదిహేను ఇరవై నిమిషాలు మన కన్నుకు కనుగుడ్డుకు దెబ్బ తగిలితే ఏ మాత్రం కూడా కళ్ళల్లో నీరు గారకుండా, కళ్ళను కనీసం ఖర్చు కూడా పెట్టుకొని తూడ్చుకోకుండా, కనీసం కంటికి చెయ్యి అడ్డం పెట్టుకోకుండా మనం కూర్చోగలమా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం ఏ రకమైన వ్యవహారంతో Congress Party మీద ప్రధానంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సభ్యుల మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతుందో, ఈనాడు స్వామి గౌడ్ గారే ఈ ప్రభుత్వం ఒత్తిడి మేరకే నేను ఆసుపత్రిలో చేరినా అని చెప్పిండు. పాపం మంచోడు కాబట్టి ఆయన వాస్తవాలను ఏదో రకంగా బయటికి చెప్పే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ ఆయనకి ఏమి కాకపోయినా ఒక నటన కోసం ఒక బలహీన వర్గాలకు సంబంధించి ఉద్యమంలో దెబ్బలు తిన్న వాడిని పక్కన పెట్టి మంత్రి పదవి ఇవ్వకపోను, ఉద్యమ ద్రోహికి మంత్రిని ఇచ్చిన అన్యాయం చేసిర్రు స్వామిగౌడ్ను. ఇవాళ మీ దొంగ నాటకానికి పెద్దలు స్వామిగౌడ్ గారిని వాడుకోవడము విచారకరం, బాధాకరం. అయినా పెద్దలు స్వామిగౌడ్ గారు ఏదైతే ప్రకటన చేసిండో వారిని అభినందిస్తున్నా, వారిని గౌరవిస్తున్నా. ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి సహచర సభ్యుల మీద చర్యలు తీసుకునే విధంగా, ఒత్తిడి చేసే విధంగా ఏదైతే ప్రవర్తిస్తుందో చెప్పకనే స్వామిగౌడ్ గారు ఆ రహస్యాన్ని చెప్పిండు. కేసీఆర్ యొక్క చంద్రశేఖర చిదంబర రహస్యాన్ని పెద్దలు స్వామిగౌడ్ గారు బట్ట బయలు చేసిండ్రు. కాబట్టి ఈ సందర్భంగా రెండు అంశాలను చెప్పదలుచుకున్నా, అడగదలుచుకున్నా. మొట్టమొదటిది, శాసనసభలో ఎన్ని కెమెరాలు ఉంటే అన్ని కెమెరాలలో ఉన్న వీడియో ఫుటేజ్లను అఖిలపక్షానికి ఇవ్వాలి, మీడియా మిత్రులకు విడుదల చేయాలి. దాన్ని అందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరెవరు తప్పిదాలకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద వార్తలు, కథనాలు రాయడానికి, చూపించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మార్షల్స్ తప్పులు ఉంటే, అదేవిధంగా మార్షల్స్కు హరీష్ రావు గారు కనుసైగలు అందులో ఉంటే శాసనసభ వ్యవహారాల మంత్రి హరీష్ రావు గారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. దెబ్బ తగలకపోయినా గాయం కాకపోయినా శాసన మండలి చైర్మన్ను ఆసుపత్రిలో చేరమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చినందుకు బేషరతుగా సభకు కేసీఆర్ గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అత్యంత గౌరవప్రదమైన చట్ట సభలను చంద్రశేఖరరావు గారు తప్పుదోవ పట్టించడం అంటే మొట్టమొదట సభలో నుంచి శాశ్వతంగా ముఖ్యమంత్రి కేసీఆర్ను బహిష్కరించాలి. ఇంత దుర్మార్గమైన ఆలోచన, ఇంత నీచమైన చర్యలకు పాల్పడ్డది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్, హరీష్ రావు గారు. కాబట్టి మామ అల్లుల ఇద్దరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. రెండవది, గవర్నర్ గారు ప్రసంగించేటప్పుడు కౌన్సిల్ చైర్మన్, స్పీకర్ గారు కూడా సభ్యులు మాత్రమే, చర్యలు తీసుకోవడానికి వీళ్ళిద్దరికి ఎలాంటి అధికారాలు లేవు. గవర్నర్ ప్రసంగించినప్పుడు సభ మొత్తం గవర్నర్ గారి ఆధీనంలో, గవర్నర్ గారి పరిధిలో ఉంటుంది. జరిగిన సంఘటనల మీద ఏ సభ్యుడి మీద చర్య తీసుకోవాలన్నా గవర్నర్ గారే తీసుకోవాలి. కాబట్టి గవర్నర్ గారు తీసుకునే చర్యలను స్పీకర్ గారు తనకు అధికారాలను ఆపాదించుకొని సభలో తీర్మానం చేయించి సభ్యుల మీద చర్యలు తీసుకుంటే ఊరుకునే సమస్యనే లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఇతర సభ్యులకు, సంపత్ కుమార్కు Congress Party నూటికి నూరు శాతం అండగా ఉంటుంది. వాళ్ళు కావాలని ఏ తప్పు చెయ్యలేదు. ప్రభుత్వం యొక్క చర్యలకు వ్యతిరేకంగా, ప్రభుత్వం యొక్క అసమర్థ పాలనకు వ్యతిరేకంగా నిరసన తెలిపే క్రమంలో జరిగిన చెదురుమదురు సంఘటనలే తప్ప, ఈ చెదురుమదురు సంఘటనలకు కూడా హరీష్ రావు గారు మార్షల్స్ను పెట్టి రెచ్చగొట్టి మా సభ్యులను గిచ్చి గిల్లి కొట్టి అంతర్గతంగా ఈ రకమైన చర్యలకు ప్రభుత్వమే ప్రేరేపించింది. కాబట్టి వీటన్నిటి మీద కూలంకషంగా చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ఈ నిన్నటి సభలో స్పీకర్ గారి పాత్ర, కౌన్సిల్ చైర్మన్ గారి పాత్ర ఏమీ లేదు. వాళ్ళు కూడా మిగతా సభ్యుల మాదిరిగానే ఏ చర్యలు తీసుకోవాలన్నా గవర్నర్ గారే చర్యలు తీసుకోవాలి. ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్కరోజు కూడా గవర్నర్ గారు తన విశేష అధికారాలను ఉపయోగించి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసినట్టుగా కనిపించలేదు. దయచేసి మీ ద్వారా గవర్నర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తక్షణమే సభలో జరిగిన పూర్తి వివరాలను మీరు ఒక నివేదిక తెప్పించుకోండి, వీడియో ఫుటేజ్లను అన్నింటిని తెప్పించుకోండి. మీరు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోండి. ఈ లోపల అఖిల పక్షాన్ని అందరినీ పిలవండి. ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా చర్యలు చేపడుతుందో చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గవర్నర్ గారి ప్రసంగం పది గంటలకు మొదలవ్వాల్సి ఉంటే ఐదు నిమిషాలు ఆలస్యమైన వ్యక్తుల అందరి మీద చర్యలు తీసుకోవాలి. ఈ రాష్ట్ర గవర్నర్ గారు పది గంటలకు ఎప్పుడూ సమయం తప్పలే.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్ల గవర్నర్ ప్రసంగం కూడా ఐదు నిమిషాలు ఆలస్యమైంది. ఆలస్యమైన అధికారుల మీద, సంబంధిత వ్యక్తుల మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆషామాషిగా మీ రాజకీయ కక్షల నేపథ్యంలో Congress Party సభ్యుల మీద చర్యలు తీసుకుంటే చూస్తూ ఊరుకునే సమస్యనే లేదు. మీరు అలాంటి చర్యలకు పాల్పడితే Congress Party తీవ్రమైన నిర్ణయం తీసుకుంటుంది. ఆ తర్వాత బాధ్యత గవర్నర్ గారే వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు గవర్నర్ గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
గతంలో టీడీపీలో ఉన్నప్పుడు రోజాను సస్పెండ్ చేస్తే మీరు ఎందుకు మాట్లాడలేదని ఒక వాదన.
ఏదేది
గతంలో టీడీపీలో ఉన్నప్పుడు రోజాను సస్పెండ్ చేసారు, మీరు టీడీపీ సభ్యులుగా ఎందుకు స్పందించలేదు?
అది ఆ రాష్ట్రం, పోయి ఆ రాష్ట్రంలో అడగండి, పర్వాలేదు.
అంటే మీ అధ్యక్షుడిగా చెప్తున్నారు కదా అప్పుడు, అది మీ అధ్యక్షుడిగా చెప్తున్నారు కదా అప్పుడు.
ఈ రాష్ట్రం గురించి చెప్పండి. అదే అదే ఆ రాష్ట్రంలో పోయి మాట్లాడండి, అక్కడ మీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఆ పక్కన పోయి అడగండి, వాళ్ళు చెప్తారు.
అప్పుడు మేము అడగలేదు కదా.
ఆల్రెడీ న్యాయస్థానంలో కేసు ఉంది. గతంలో ఇతర రాష్ట్రాలలో జరిగినప్పుడు కూడా గవర్నర్ గారు ప్రసంగించిన సమయంలో విశేష అధికారాలు గవర్నర్కు మాత్రమే ఉంటాయి, స్పీకర్ గారికి కౌన్సిల్ చైర్మన్ గారికి ఉండవు. తనకు లేని అధికారాలను కట్టబెట్టుకొని స్పీకర్ గారు ఏ రకమైన చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా న్యాయస్థానాల సంప్రదింపే కాదు, ప్రజాక్షేత్రంలో కూడా చేయాల్సిన పోరాటాలు ఉంటాయి. ఖచ్చితంగా మా సభ్యులకు Congress Party నూటికి నూరు శాతం అండగా ఉంటుంది. ఇవాళ కోమటిరెడ్డినో ఇంకొకరినో ఏకాకిని చేసినాం మేము, లేకపోతే వాళ్ళ మీద దుష్ప్రచారం చేసినాం, Congress Party వాళ్ళకు అండగా ఉండకపోవచ్చు అని ఏమన్నా అనుకుంటున్నారేమో ప్రభుత్వం, అలాంటి భ్రమలు పెట్టుకోకండి. మామ అల్లుల నాటకానికి తెరదించండి. మీ ఇద్దరి నాటకాల వల్ల చట్టసభలకు ఉన్న గౌరవం దిగజారుతుంది. ఇప్పటికైనా నాటకాలు కట్టి పెట్టండి. చనిపోతున్న రైతులకు, అదేవిధంగా గిట్టుబాటు ధర రాని రైతులకు, రుణమాఫీ జరగని రైతులకు మీరు అండగా నిలబడండి. చనిపోయిన కుటుంబాలను పరామర్శించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.